హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. సండే ఎపిసోడ్ చూసిన తర్వాత నాకు నీరసం వచ్చింది స్వామి, ఇంకేం చేద్దాం అర్థం కాక. ఇంక నామినేషన్ లిస్టు మనకు క్లారిటీ వచ్చేసింది, నామినేషన్లు ఎవరు ఉంటారు అనేది కూడా ఈ వీడియోలోనే చెప్పేస్తాను. దాంతోపాటుగా సండే ఎపిసోడ్ చూసిన తర్వాత మా పాపకి కెమెరా అంటే సిగ్గు. అటు చూడరా ఒకసారి, అక్క హాయ్ అని చెప్పు. హాయ్ అక్కను, హాయ్ అన్నాను, హాయ్ అంటేను, అందరికీ ఫ్లయింగ్ కిస్ నాన్న. ఏంద్రా విరక్తిగా ఇచ్చినవా? నేనేం చూస్తున్నా చెప్పు? ల్యాప్టాప్లో ఏం చూస్తున్నా? రోజు ఏం చూస్తాను నేను? ఏంటిదిరా బిగ్ బాస్ అను?
Big Boss.
Bigg Boss అంటది, ఏడేమో సిగ్గు. సరే నాన్న, డబ్బులు ఎట్లా సంపాదిస్తుంది నేను? ఫోన్లో నొక్కా? నువ్వు పెద్ద అయితే ఎట్లా సంపాదిస్తావు? బంగారు తల్లి. గుడ్ నైట్ అన్న, గుడ్ నైట్ చెప్పేసి వెళ్ళు.
Good night.
Bye నాన్న, నువ్వు వెళ్ళు, ఇంకా నేను చెప్తా.
Bye, Mom.
ఏమనుకోబాడు, మా పాప నేను కనపడతానా అంట వచ్చింది ఈరోజు. సో ఎపిసోడ్లో ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పుకొని లాస్ట్లో నామినేషన్స్లో ఎవరు ఉంటారు, ఎవరు ఎవరు నామినేట్ చేయొచ్చు, నిఖిల్కి ఏమన్నా పవర్ ఇస్తే నిఖిల్ పవర్ ఏమై ఉండొచ్చు అని మాట్లాడదాం. ఇంకా మీరు ముగ్గురు వెళ్ళాల్సిందమ్మా, నేను ఆపుకుంటాను, వెళ్ళండి, పాపను కూడా తీసుకెళ్ళండి. ఏమనుకోవద్దు, సండే ఎపిసోడ్ కాబట్టి ఊరికి పాపను చూపించాను. స్టార్టింగ్లోనే నాకు సారు ఒక సేవ్ చేద్దాం అనేసి చేశారు. ఫస్ట్ సీతాని సేవ్ చేసిన విధానం నాకు బాగా అనిపించింది. నామినేషన్లో నుంచి సేవ్ చేశారంటేనే వాళ్ళు టాప్లో ఉన్నట్టు కాదు, కానీ సేవ్ అయితే అక్కడ ఉన్నప్పుడు మాకేమనిపిస్తుంది అంటే contestants కి, ఓకే ఫస్ట్ సేవ్ చేశారంటే మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, పాజిటివ్గా ఉంది బిగ్ బాస్ టీం కానీ నాకు సార్ కానీ అన్న సెన్స్లోకి వెళ్ళిపోయి పాజిటివిటీ పెరుగుద్ది, అక్కడ కాన్ఫిడెన్స్ పెరుగుద్ది. సీతాకి ఆ లో కాన్ఫిడెన్స్ ఉంది, ఎందుకంటే ఫాలోవర్స్ తక్కువ, సినిమా చేసింది ఒకటి రెండే కాబట్టి అంత కాన్ఫిడెన్స్ ఎందుకు ఉంటుంది, బయట ఏమైనా పాపులారిటీ ఏం లేదు కదా పాపము. కాబట్టి అలాంటి వాళ్ళకి ఫస్ట్ సేవ్ చేశారనుకోండి, మనల్ని జనాలు ఇష్టపడుతున్న అనే సెన్స్లో ఇంకా ఎక్కువ బాగా ఆడాలనిపిస్తుంది, అదనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ప్రేరణ సేవ్ అయింది. సార్ నన్ను ఏం తప్పు చేశారు సార్, ప్రేరణ క్యూట్ అని చెప్పిన ప్రతిసారి ప్రేరణ గురించి ఏదైనా పాజిటివ్ చెప్తే రే నువ్వు క్యూట్ అంటున్నావు కాబట్టి నీకు అలా అనిపిస్తుంది అంటారు. ఎప్పుడు కూడా అలా అంటున్నాడు. ప్రేరణ తప్పు చేసినప్పుడు వచ్చి నా వీడియో చూడండి, అందరికీ ఎంత దారుణంగా మాట్లాడుతున్నో ప్రేరణ కూడా అంతే దారుణంగా మాట్లాడతా. కానీ ప్రేరణ నిజంగానే క్యూట్గా బిహేవ్ చేస్తుంది. నేనేమంటున్నానంటే ఈరోజు విష్ణుప్రియ గురించి నేను తమ్నేల్ పెట్టింది చూడండి, ప్రేరణకి విష్ణుప్రియకి సేమ్ క్వాలిటీస్ ఉన్నాయి కదా, నువ్వు ఎందుకు విష్ణుప్రియ గురించి అలా పెట్టావని అంటారు వీడియో చూసిన తర్వాత. కానీ నేను దానికి క్లారిటీ ఇస్తా, ఎందుకు డిఫరెన్స్ ఏంటి అనేది. సో సేవ్ అయిపోయింది ప్రేరణ. నేను కూడా ప్రేరణ అని రాసుకుంటా, PRERNA రాసుకుంటా మొబైల్లో టైప్ చేసేటప్పుడు, PRERANASR అనేది. సరే సేవ్ అయిన తర్వాత తప్పు రాసినా నీకు కలిసి వచ్చిందమ్మా, ఓకేనా. తర్వాత సరికి సెట్ అండ్ కట్ ఆ టాస్క్ బెటరు. ఆ టాస్క్లో నాకు ఆ టాస్క్లో నచ్చని ప్రాసెస్ ఏం నచ్చలేదు తెలుసా?
ఫ్రెండ్స్ని ఇవ్వకుండా ర్యాండమ్గా వాళ్ళనే చెప్పుంటే నువ్వు ఎవరిని సెట్ చేసుకుంటే ఎవరిని కట్ చేస్తామని వాళ్ళకే ఆప్షన్ ఇచ్చుంటే వాళ్ళకి ఎవరైతే పడరో వాళ్ళ గురించి చెప్పుండేవాళ్ళు. మేబీ అది ఎందుకు ఇవ్వలేదు నాకేమనిపించింది అంటే నామినేషన్స్లో చెప్పాల్సిన రీజన్స్ ఇక్కడే చెప్పేస్తే నామినేషన్స్ అంత ఇంట్రెస్టింగ్గా ఉండవేమో అనేసి ఓన్లీ ఫ్రెండ్స్ ఎవరినైతే నామినేట్ చేయరో మోస్ట్లీ వాళ్ళు అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసి వీళ్ళిద్దరిలో ఎవరు సెట్ ఎవరు కట్ అని చెప్పారని అనుకుంటున్నాం. లేకపోతే ఏమవుద్దంటే మీ ఇష్టం వచ్చిన వాళ్ళని సెట్ కట్ అంటే ఆ కట్ చెప్పిన వాళ్ళందరినీ రేపు నామినేట్ చేసే వాళ్ళ దాంట్లో ఒక పాయింట్ అనేది చెప్పేస్తారు, రేపు ఇంట్రెస్టింగ్ ఉంటుందని అట్లా చేసారేమో అనుకున్నా. స్టిల్ ఇది అసలు ఇంట్రెస్టింగ్ లేకుండా పోయింది. ఫ్రెండ్స్ చేసరికి అన్ని కామెడీ కామెడీగా తుప్పాస్ అట్ట కొట్టుకొని పోయింది, ఏం లేదు ఇంట్రెస్టింగ్గా. అయినా కూడా చెప్పుకుందాం ఎవరు ఎవరికి ఏమేమి చెప్పారనేది. నాకు సార్ నిఖిల్ స్టార్ట్ చేయన్నారు, స్టార్ట్ చేయమనగానే నబిల్ సార్ ఇల్లంతా దోస్తులే సార్ మనోనికి. నిన్న పాపము నబిల్ది బాధాకరమైన విషయం, శనివారం చెప్పా కదా ఆ గ్యాస్ స్టవ్ వెనక కనపడినంత సేపు కూడా కనపడలా, మరీ దారుణం కంటెంట్, అతను ఏమీ టెలికాస్ట్ చేయట్లేదు. కానీ రేపు నామినేషన్లో నబిల్ది నెగిటివ్ వద్దు పాజిటివ్ వద్దు తెలియదు, కానీ నబిల్ది నామినేషన్స్ ఎక్కువసేపు కనపడతారు నామినేషన్స్లో. ఫన్నీగా బిహేవ్ చేస్తాడు, అరస్తాడు, సీరియస్ అవుతాడు, హైపర్ అవుతాడు, అన్నీ ఉంటాయి నామినేషన్స్లో రేపు చూడండి. సో నాకు సార్ వచ్చి పృథ్వీ సోనియాలలో ఎవరికి సెట్ ఎవరికి కట్టిస్తామంటే సోనియాకి ఇవ్వలేదు, సోనియాకి కట్టించి పృథ్వీకి సెట్ ఇచ్చాడు. ఎందుకంటే మాట వింటాడు సార్ వీడంటే, సోనియా విందంటే సార్ కొన్ని కొన్నిసార్లు నాకు వింటుంది కానీ కొన్ని కొన్ని మాటలు అంట సార్ అది నాకు అది నచ్చట్లేదు సార్, అంతకు మించి మిగతా అంతా బాగానే ఉంటుంది సార్ అని చెప్పేసి ఇచ్చేసారు. అది తెలుసు కదా నిన్న దానికి హట్ అయిపోయాడు, అన్నం తినమన్న దానికి అడగలేదు అనేసి. నాకు సార్ కూడా అదే అన్నాడు, మరి నువ్వు వెయిట్ చేయకుండా తింటే అంతే ఉంటుంది కదా, బాధపడకుండా ఏముంటుంది, ఎందుకు అలక్కుండా ఎందుకుంటారు? అవునమ్మా ఎందుకు అలిగావు, వాస్తవానికి ఎందుకు అలిగావు అని అడిగితే సోనియా సార్ కొంచెం టఫ్ అనిపిస్తుంది సార్, నేనేం చేస్తానంటే అన్నీ పేర్చుకుంటూ వెళ్ళి అన్నీ నాకు అంతకుముందు జరిగినవన్నీ నేను ఆలోచించుకొని చిన్న చిన్న థింగ్స్ అన్నీ యాడ్ చేసుకుని ఒకసారి బస్ట్ వస్తుంది సార్. అదేవిధంగా దానికేం అలగలేదు, ఇలాంటివి చాలా జరిగాయి <coughs> నిఖిల్తో, అవన్నీ కలిపి నిన్న బర్స్ట్ అయిన అన్నట్టుగా చెప్పింది. కానీ ఆవిడ అట్లా బరస్ట్ అయితే నిఖిల్ గేమ్కి ఎఫెక్ట్ అవుతుంది ఆడ, అది పరిస్థితి. కానీ నిఖిల్ ఏమో ప్రస్తుతానికి తప్పుకున్నట్టే కనపడుతుంది, కానీ హౌస్లో మాట్లాడినంత మాత్రాన జనాలు చాలామంది ఆల్రెడీ మళ్ళీ సోనియాతో మాట్లాడుతున్నాను అనొచ్చు. సోనియాతో మాట్లాడినంత మాత్రాన ఏం కాదు, అంత క్లోజ్ బాండింగ్ ఉండకుండా ఆవిడ చెప్పింది చేయకుండా ఉంటే చాలు. ఇతను డెసిషన్ ఇతను తీసుకుంటా ఉంటే ఆల్మోస్ట్ ఓకే, అంతేగాని దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. నాకు తెలిసి అది చేస్తున్నాడు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది గట్టిగా నిఖిల్. ఏమో ఈరోజు లైవ్ చూస్తే కానీ నాకు అర్థమవుతుంది, లైవ్ ఆల్రెడీ రికార్డులు పెట్టాను, మోస్ట్లీ నైటే చేస్తాను, లేదంటే రేపు మార్నింగ్ కల్లా చేస్తాను. సో తర్వాత సీత సెట్ వచ్చేసరికి నైనికాకి అర్థం చేసుకుంటుంది అనేసి ఇచ్చింది, ఏజ్ గ్యాప్ ఉన్న మంచి సజెషన్స్ ఇస్తుందని చెప్పింది. కట్ వచ్చేసరికి విష్ణుప్రియకి కామెడీ రీజనే, అది మామూలు, దాని విషయం ఏం కాదు. ఎందుకంటే నిన్న మొన్న వాళ్ళిద్దరి మధ్య చిన్న కామెడీ ఇష్యూ ఒకటి జరిగింది.
విష్ణు వచ్చి సీతతో ఎలాగైనా గెలిచేది నిఖిలే కదా, మీకు రెడ్డి ఎగ్గిచ్చినా కూడా అనిందంట. దానికి హట్ అయిపోయింది. హట్ అయింది. లైవ్లో ఇంకో కామెడీ ఏంటంటే ఈవిడ హట్ అయ్యి ఈవిడతో ఇష్యూ అయిపోయి బాత్రూంలో ఒక గంట మాట్లాడిన తర్వాత మళ్ళీ వెళ్ళి బెడ్రూమ్లో కూర్చుంటే నాగమణి కంట కూడా అదే అంటాడు పాపం ఆవిడ, అతను తెలియక ఎలాగైనా మనకి ఎవరికి ఇచ్చినా వాడే కదా గెలిచేది నిఖిల్ అని. అప్పుడు సీత నవ్వుకుంటా ఉంటుంది, అందరూ ఇందరూ ఎట్లా అంటున్నారని. సో ఆ ఇష్యూ మీద ఊరికే కట్టించింది, మా ఇద్దరి మధ్య అట్లా కొంచెం మనస్పర్ధ జరిగింది ఈ మధ్య అన్నట్టుగా, అంతే, అంతకుమించి ఏం లే. నెక్స్ట్ వచ్చేసరికి నాగమణికంఠ వచ్చి సోనియాకి సెట్ ఇచ్చాడు. ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సార్ నాకు లాస్ట్ వీక్ నాకు తనని అర్థం చేసుకోలేదు సార్, కానీ ఈ వీక్ అర్థమైంది, బాగా ఆడట్లేదు అనుకున్నా బాగా ఆడుతుంది అన్నట్టుగా చెప్పి తప్పు చేసినప్పుడు కరెక్ట్ చేయడానికి ట్రై చేసింది. ఇది ఎప్పుడు చెప్పమంటారా, ఫస్ట్ వీక్లో నామినేషన్స్లో రాంగ్ మాట్లాడితే లైవ్లో ఏం చేస్తారంటే నామినేషన్స్ అయిపోయిన తర్వాత కొన్ని సలహాలు ఇస్తుంది. ఒరే ఇక్కడ అందరం మనుషుల మీద అయిపోయిన తర్వాత అంతా ఒకటే కదా, నువ్వు మరీ డెప్త్గా వెళ్ళి మాట్లాడుతున్న సెన్స్లో చెప్పద్ది. ఆవిడ అది ఫాలో అవ్వాలి. తర్వాత వీకే విష్ణుప్రియ అనేది ఏదంటే దానిది. కానీ మొన్న మళ్ళీ సలహాలు ఇస్తుంది, అరే నువ్వు కృతజ్ఞత లేదు నీకు, గ్రేట్ఫుల్నెస్ లేదు అనేసి అన్నారు కదా, అది నువ్వు 2-3 సార్లు అన్నావురా, నేను నాకు అన్నీ తెలుసు, మీరు ఎవరు ఏం చేయాల్సిన అవసరం లేదు, నేనేం లో అవ్వలేదు, నాకు ఎవరు సపోర్ట్ అవసరం లేనట్టుగా అన్నావు, అది కరెక్ట్ కాదు కదా ఆదిత్య గారితో అనడం అనేసి అలాంటి సలహాలు ఇచ్చింది చూసారు. దాని గురించి మాట్లాడుతున్నావు నాగమణికంఠ. ఆ తర్వాత సరికి కట్ వచ్చి నిఖిల్కి టాస్క్లో ఫిజికల్ అవుతుంటే ఆపుతాడు అనుకున్నా అంటే అతను ఆయన టీంకి ఆడక నీ టీంకి ఆడతాడు మరి సార్ అట్లా అనిపించింది సార్ అంటు. ఎందుకో నాగమణికంఠ అయితే డల్గా అనిపించింది, ఎందుకంటే నిన్న గట్టిగా తిట్టాడు కాబట్టి అందరూ నిన్న అనుకుంటారు. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ టు ముక్కాలు గంట గంట డిఫరెన్స్ ఉంటుంది. ఆ తర్వాత సండే ఎపిసోడ్ స్టార్ట్ అయ్యేసరికి ఆ ఎఫెక్ట్ ఎలాగ ఉంటుంది, ఎంత యాక్టింగ్ చేయాలన్నా నాగమణికంఠ డల్గా ఉన్నాడు, అబ్బాయి డల్గా ఉంటాడు. వన్ డే గ్యాప్ వచ్చి నిద్రపోయి లేస్తే డల్ ఏముండదు, అయిపోయింది సిగ్గు సరలేదు మనకన్నా వదిలేయచ్చు. అప్పటికప్పుడు ఎవరికైనా ఏ ఉడాలకైనా అనిపిస్తుంది కదా. సో 1 అవర్ గ్యాప్ కాబట్టి ఆ డల్నెస్ ఉంది. దట్టు ఇంకొక టాప్ సీక్రెట్ ఏంటంటే సీక్రెట్ రూమ్లో అదే కన్ఫెషన్ రూమ్లో మనోడి హగ్గులు అవన్నీ వేసారు చూసారా, ఇంకా కొన్ని వీడియోస్ కూడా వేసారని టాకు సోషల్ మీడియాలో, అవన్నీ చూసుకొని డిస్టర్బ్ అయ్యాడు అనేసి టాకు. సో ఇక్కడ నుంచి హగ్గులు దోలికి కిసులు దోలికి పోవడం 100% నాకు మనకి అది మాత్రం మంచి జరగబోతుంది. నెక్స్ట్ నబీల్ వచ్చి ఆదిత్య నయనకాలలో నయనకకి వచ్చేసరికి కట్టిచ్చాడు, ఆదిత్య గారికి వచ్చేసరికి సెట్ ఇచ్చాడు. ఆ తర్వాత విష్ణుప్రియ వచ్చి సీత అండ్ పృథ్వీలో సీతకు వచ్చేసరికి సెట్టు, పృథ్వీకి వచ్చేసరికి కట్ చేసింది హార్ట్ని. దానికి రీజన్స్ నార్మల్ రీజన్సే, ఇంకా సెట్ కాలేదు సార్ మాటల్లోనే ఉన్నామన్నది. ప్రతి దానికి నేను ఇందాక చెప్పింది ఇక్కడే చెప్పేస్తున్నాను, ఇంకా సెట్ కాలేదు సార్ మాటల్లోనే ఉన్నాము అనేసి. విష్ణుప్రియ మంచి కామెడీ టైమింగ్ ఉంది, కామెడీ బాగానే చేస్తుంది, అంతా ఓకే. కానీ సాటర్డే సండే ఎపిసోడ్స్లో ఆ కంటెంట్ ఎక్కువైంది, దానివల్ల మనకు పోయేది ఏమి లే, విష్ణుప్రియకే పోద్ది. ఇలా అయితే కష్టం అని పెట్టాను చూసారా, 100% నాకు అనిపించింది. మీలో ఎంతమందికి అనిపించిందో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కటి జోవియల్గా తీసుకుని ప్రతి ఒక్కటి జోకులు వేస్తూ అలా ప్రతి దాంట్లో ఏదో ఇన్నోసెన్స్ చూపించాలన్నట్టు. ఆవిడ ఇన్నోసెన్సే, అదేదో యాక్టింగ్ అని నేను అనుకోవట్లా, కానీ ఆ ఇన్నోసెన్స్ డోస్ ఇంకొంచెం పెంచుతూ ఉంది శనివారం ఆదివారం. దానివల్ల ఏమవుద్దంటే టైటిల్ మీద సీరియస్నెస్ లేదన్న సెన్స్ వెళ్ళిపోద్ది. మీరు ఎప్పుడైనా గమనించుకోండి, ఓవర్ కామెడీ చేసే వాళ్ళు ఎవరు టైటిల్ గెలవలేరు. కామెడీ చేద్దాము నవ్విద్దాము అనుకున్న వాళ్ళు ఎవరు ఇంతవరకు టైటిల్ గెలవలేదు, ఇంపాసిబుల్, గెలవరు కూడా, గెలవలేరు, గెలవరు కూడా. ఇది తగ్గించుకొని సీరియస్నెస్ పెంచుకుంటే ఆవిడ సండే సాటర్డేలకు ఎక్కడ వేయాలి అక్కడే వేయాలి. ప్రతి ఒక్కటి కామెడీ. నాకు సార్ కూడా విష్ణు విష్ణు అని పిలుస్తున్న ప్రతిసారి అనవసరమైన కామెడీలు చేస్తున్నారన్న ఫీలింగ్ అయితే నాకు 100% అనిపించింది అని చెప్పకుండా ఉండలేను. దీనివల్ల ఆవిడ టైటిల్కి దూరం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇది కంటిన్యూగా అవుతూ ఉంటే ఇంకో ఫర్దర్ ఫ్యూ వీక్స్ ఈ సీరియస్నెస్ లేదు అనేది అయిపోయి టైటిల్కి దూరం అయిపోతారు. అదే సీరియస్నెస్ చూపిస్తూ వెళ్తే గట్టిగా సీరియస్గా ఉండాలి. దాంతోపాటుగా దేన్నైనా కామెడీకి తీసేసుకుంటుంది, ఏముంది అన్నట్టుగా. టాస్కులు భయంకరంగా ఆడుతుంది, అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. టాస్కులు బాగా ఆడుతుంది, ఎఫర్ట్స్ భయంకరంగా ఉన్నాయి. కానీ ఇది ఒక్కటే నాకు సాటర్డే సండే ఆ కామెడీ డోస్ పెంచుకుంటూ వెళ్తుంది. అది ఖచ్చితంగా టైటిల్ దూరం చేస్తుంది విష్ణుప్రియ. అది చేంజ్ చేసుకుంటే బాగుంటుందని నాకు ఇలా అయితే కష్టమని పెట్టింది. అందుకే మీకు అనిపిస్తుంది అప్పుడు అనొచ్చు, అరే ప్రేరణ కూడా కామెడీ చేస్తుంటే ప్రేరణ టైటిల్ ఉంది, నేను ఎక్స్పెక్ట్ చేయట్లే. ప్రేరణ టైటిల్ గెలుస్తుంది 100%, టైటిల్కి కాంపిటీషన్లో ఉంది అని నేనైతే అనుకోవట్లే. అందుకు విష్ణుప్రియ గురించి చెప్పా. విష్ణుప్రియ ప్రేరణ అలాగే బిహేవ్ చేస్తున్నారు, ఇద్దరు క్యూట్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు, క్యూట్గానే అనిపిస్తుంది. కానీ విష్ణుప్రియకి దీనివల్ల నష్టం ఉంటుంది అనుకుంటున్నా. ప్రేరణకి ఏముంది, నేనైతే విన్నర్గా అయితే చూడట్లా యాజ్ ఆఫ్ now, అందుకు నేను చెప్పేది. తర్వాత నయనిక నిఖిల్కి కట్టించింది. దానికి రీజన్ ఏంటంటే, సార్ నేను కొన్ని చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఎందుకు చెప్పలేకపోతున్నాము అంటే నాకు ఎవరైతే నచ్చరో, సోనియా గురించి చెప్తుంది, ఎవరైతే నచ్చరో ఆయనకి వాళ్ళు బాగా క్లోజు, సో అందుకు నేనేం చెప్పలేకపోతున్నాను సార్, అందుకని నేను కట్టిస్తున్నాను అన్నట్టు చెప్పింది. తర్వాత నాకు తెలిసి నా ఈ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు మాట్లాడుకుంటారు అనుకుంటున్నా, ఏమైంది ఎందుకు ఇచ్చామని. తర్వాత సరికి నెక్స్ట్ ప్రేరణ, సీతకి వచ్చేసరికి సెట్ ఇచ్చింది ఆ అమ్మాయి నయనిక. ప్రేరణ వచ్చేసరికి యష్మి అండ్ అబ్బాయిని సెలెక్ట్ చేసుకుంటే నాకు సార్ యష్మికి వచ్చేసరికి కట్టు, అబ్బాయికి వచ్చేసరికి సెట్ ఇచ్చింది. అబ్బాయికి ఎందుకంటే చీఫ్గా ఉన్నప్పుడు నేను కొంచెం పేషెన్స్ నేర్చుకున్నాను సార్ ఆయన దగ్గర నుంచి, నీకు పేషెన్స్ నేర్పించుకున్నావా, మనోడు పేషెన్స్ లేకుండా పోయిండు మరి అనేసి ఎటకారంగా మాట్లాడు. నాకు సార్ ఏం చేయలేక కామున్నాడు పాపం. ఆ తర్వాత వచ్చేసరికి కట్ యష్మికి ఎందుకు ఇచ్చిందంటే ఫస్ట్ నామినేషన్లో నాకు పొడిచింది సార్, అది నాకు నచ్చలేదు సార్ అనేది. అంటే ఆ ఫస్ట్ నామినేషన్లో ఏం జరిగిందంటే పొడిచిందంటే చెప్పింది నాకు అసలు ఫ్రెండే కాదు అమ్మాయి అన్నట్టుగా చెప్పింది. చెప్పి ఆవిడ ఆట ఆవిడ చెప్పింది సార్, అందుకని నాకు నచ్చలేదు సార్ అనేసి కామెడీగానే అందరూ. నెక్స్ట్ ప్రేరణ, యష్మి కన్నా స్మార్ట్ ఎవరైనా ఉన్నారా నీకు, ఆవిడ కొంచెం స్మార్ట్ సార్ అనింది. యష్మి కంటే స్మార్ట్ ఎవరైనా ఉన్నారా హౌస్లో అంటే ఉన్నారు సార్, సోనియా. ఏంటంటే she knows emotional, ఆవిడ ఎమోషనల్ అని నాకు తెలుసు, కైండ్ హార్టెడ్ అని కూడా నాకు తెలుసు, కానీ మాకు తెలియదు, కానీ ఆవిడ గేమ్ ఆవిడకి క్లారిటీ ఉంది, స్మార్ట్. ఆవిడ ఏం ఆడుతున్నారో ఆవిడ క్లారిటీ ఉంది. ఆవిడ గేమ్ ఏందని మాకేం అర్థం కావట్లేదు, ఆవిడకైతే క్లారిటీ ఉందని అనుకుంటున్నా. నాకు తెలిసి ఏం లే, నిఖిల్తో ఎందుకు క్లోజ్గా ఉందో, పృథ్వీతో ఎందుకు క్లోజ్గా ఉందో, ఇవన్నీ మాకు అర్థం కావట్లేదు. ఆవిడ ఏదో పర్పస్తోనే ఉంది, ఆవిడ పర్పస్, ఆవిడ ఏం ఆడుతున్నారో, ఆవిడ వెళ్ళే దారి ఏంటంటే ఆవిడ క్లారిటీ ఉంది, ఆవిడ స్మార్ట్గా ఆడుతుందన్న సెన్స్లో ప్రేరణ అనింది. అది నాకు పాజిటివ్ సెన్స్ అని అనిపించలేదు, నెగిటివ్ సెన్స్లో అనింది. మాకైతే ఆవిడ గేమ్ అర్థం కావట్లేదు, కానీ ఆవిడ ఎందుకు చేస్తున్నారు, దేనికి ఎందుకు చేస్తున్నారు, పర్పస్ఫుల్గానే చేస్తున్నారు అన్నట్టుగా అనింది. నెక్స్ట్ వచ్చేసరికి పృథ్వీ విష్ణు అండ్ యష్మి అంటే విష్ణుకి కట్టించి యష్మికి వచ్చేసరికి ఆప్షన్ లేక ఇచ్చినాను సార్ అన్నట్టు చెప్పేసరికి నెక్స్ట్ యష్మి టర్మ్ వచ్చినప్పుడు కూడా పృథ్వీకి కట్ అనే ఇచ్చింది. ఎందుకంటే సార్ నీ యొక్క ఆప్షన్ లేదని ఇచ్చాడు వాడు, అందుకని నేను కట్టిస్తున్నాను అన్నట్టు చెప్పింది. ఇంక అట్లా ఇంకేం లేదాడ. నెక్స్ట్ అభయ్ వచ్చేసరికి ప్రేరణ అండ్ యష్మికి ఇచ్చాడు. నాకు సార్ అభయ్ ఈ కాంబినేషను ఓకేనా, లేకుంటే నువ్వే తీసుకుంటావా, నువ్వే రాసుకుంటావా అనింది. ఎందుకు తెలుసా, నేను రాసుకుంటాను, నేను రాసిస్తాను టాస్కులు అది ఇది అన్నారు కదా నిన్న బిగ్ బాస్ని చాలాసార్లు, అందుకని నువ్వే రాసుకుంటావు అంటే లేదు సార్ ఇది ఓకే సార్ అయ్యిండు. సో ఆయన ఏం చెప్పాడంటే కట్ ప్రేరణకి ఇచ్చి గేమ్స్లో స్ట్రాంగ్ రా, కానీ కొన్నిసార్లు గేమ్ ఆడకముందే నువ్వు టెన్షన్ పడిపోయి అందరం టెన్షన్ పెడతావు. పాపం ఏదో ఒక రీజన్ చెప్పాలి, అతను కూడా భయంకర టెన్షన్లో ఉన్నాడు. ఆ చెప్పే విధానంలోనే ఫంబుల్ అయిపోతున్నాడు, ఇబ్బంది పడుతున్నా, అబ్బా ఈ టైంలో ఏం చెప్తామని బాగా ప్రెజర్ ఫీల్ అవుతున్నాడు అప్పుడే తిట్టుండేసరికి. తర్వాత వచ్చేసరికి సెట్ వచ్చేసరికి యష్మికి ఇచ్చాడు. తర్వాత అంతే. నెక్స్ట్ ఆదిత్య నెక్స్ట్ సెట్ నబీల్కి చాలా మంచోడు సార్, మాట వింటాడు. కట్ మనీకి ఏం చెప్తాడు, ట్రస్ట్కి సార్ ట్రస్ట్ పోయింది సార్, అతనితో లైట్ తీసుకుంటాడు కొన్ని మాటలకి, అందుకని సార్, ఎందుకంటే ఇతను మాటలు వింటలేదు, ఇతను నామినేట్ చేశాడు కాబట్టి ట్రస్ట్ పోయింది అనేది నామినేట్ చేశాడు కాబట్టి అయి ఉంటుంది, ఆయన అది ఇస్తాడు ఇంకా మామూలు అది. ఆ తర్వాత సరికి నెక్స్ట్ ఫ్రేమ్ సెట్ చేసి డ్యాన్స్ వేయాలి. ఆ టాస్క్ చూడడానికి ఫన్నీగా బాగా ఎంటర్టైనింగ్గా అయితే అనిపించింది. డ్యాన్స్లు అందరూ బాగా వేశారు, వాళ్ళలో బాగా వేసింది ప్రేరణ నైనిక, క్యూట్గా అనిపించింది dance. This is the best dance ఈ సీజన్ ఇప్పటి వరకు అన్నట్టుగా నాకు సార్ కూడా చెప్పేశారు. తర్వాత పృథ్వీ విష్ణుది కూడా చాలా బాగా అనిపించింది. తర్వాత నిఖిల్ ప్రేరణ డ్యాన్స్ బాగా అనిపించింది. ప్రేరణ, ఆ తర్వాత నిఖిల్, విష్ణుప్రియ, యష్మి వీళ్ళు ముగ్గురు వేసిన డ్యాన్స్ కూడా చాలా క్యూట్గా అనిపిస్తుంది. అంటే అట్లా అందరూ ఆల్మోస్ట్ బాగానే ఉంది. మనీ సేఫ్ అయ్యాడు, మనీ షాక్ నేను సేవ్ అయ్యాను అన్నట్టుగా, ఎందుకంటే ఆ ఫుటేజ్లో అవి చూపించిన దానికి నాకు అర్థం కావట్లేదు సార్ ఏం చేయాలో, సరే సార్ నేను I will correct myself అనేసి అన్నాడు. ఖచ్చితంగా గేమ్లో చేంజ్ అయితే తీసుకొస్తాడు నిఖిల్ మనకంటే, అది నాకైతే అనిపించింది. తర్వాత సరికి విష్ణుప్రియ కూడా సేఫ్ అయింది. మీరు గమనిస్తే విష్ణుప్రియని అంత లాస్ట్లో సేవ్ చేయడానికి రీజన్, విష్ణుప్రియ ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు బిగ్ బాస్ టీమ్ కానీ నాకు సార్ కానీ, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి విష్ణుప్రియ మీద, చాలా ఇది ఉంది, కానీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదు. దానికోసం, ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వట్లేదు అంటే ఏంటి, గేమ్ మీద సీరియస్గా తీసుకుని ఒక రైవలరీ క్రియేట్ చేసుకొని తప్పుని తప్పుగా మనసు గట్టిగా ముఖం మీద చెబుతా అది కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి.
అది ఇంకా స్టార్ట్ కాలే విష్ణుప్రియకి. అందుకనే నువ్వు బయట డౌన్లో ఏం లేదు, అమ్మాయి టాప్లో ఉంది వీక్, కానీ డౌన్లో ఉన్నట్టుగా చూపిస్తే కొంచెం ఫైర్ వస్తుంది బయటికి, ఇంకా కష్టపడాలనే సెన్స్ వస్తుంది అనేసి కావాలని సేవ్ చేశారు. అంతకుమించి ఆవిడేం డౌన్లో లేరు. తర్వాత సరికి పృథ్వీ అభయ్ లాస్ట్ 2లో ఉన్నారు. అభయ్ అక్కడ యాక్షన్ రూమ్లోకి వెళ్ళారు. పాపం నిఖిల్ వెళ్ళేసి హగ్ చేసుకుని లోపల పంపించారు. ఆ తర్వాత లోపలికి వెళ్ళగానే అభయ్ ఎలిమినేటెడ్, పృథ్వీ లోపలికి వచ్చాడు. అభయ్ డైరెక్ట్గా బయటికి వెళ్ళాడు. సీత ఏడ్చింది, సోనియా ఏడ్చింది, నిఖిల్ కూడా బాధపడ్డారు. ఆ తర్వాత సరికి స్టేజ్ మీదకి వెళ్ళగానే నాకు సార్ అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ అభయ్, నాకు సార్ బాగా మాట్లాడారు స్టేజ్ మీద అయితే. ఎందుకంటే ఆల్రెడీ అనేసారు, నాకు సార్కి ఏమి ఇష్టం ఉండదు, కానీ అనకపోతే గేమ్ మీద ఇంట్రెస్ట్ పోద్ది contestants అనేసి అన్నారు కదా, ఇంక మరీ ఇబ్బంది పెట్టకూడదని చాలా బాగా మాట్లాడారు పోయేటప్పుడు మాత్రం. అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ కదా అబ్బాయి. ఒకటి గుర్తుపెట్టుకో అబ్బాయి, ఎప్పటికైనా కూడా ఏంటంటే అబ్బాయి, ఎంత టాలెంట్ ఉన్నా ఆడియన్స్ ఎప్పుడైనా కూడా మన బిహేవియర్ చూసి ఓటేస్తారు అబ్బాయి. నీ బిహేవియర్ వల్ల నీకు ఓట్లు తక్కువ వచ్చి ఓట్లు తక్కువ రాబట్టి ఎలిమినేట్ అయ్యని కూడా క్లారిటీ కూడా ఇచ్చాడు అబ్బాయి. చాలా బాగా మాట్లాడాడు సార్. నాకు హ్యూమర్కి ఇంకో దానికి డిఫరెన్స్ తెలియక కొంచెం క్రాస్ అయ్యాను సార్, తప్పు నాదే సార్. నేనేదో సెల్ఫ్ ఎలిమినేషన్ సెల్ఫ్ నామినేషన్ చేసుకోవడం వల్ల ఎలిమినేట్ అవ్వలేదు సార్, నాదే మిస్టేక్ అని ఒప్పుకున్నాడు. అప్పుడు పాపం అనిపించింది, తప్పదు, చాలా నోరు జారాడు, ఏం లేదు అతను తప్పు చేసిందల్లా. శివబాలాజీ గారి లాగా శివాజీ గారి లాగా బిగ్ బాస్ని ఏమన్నా అంటే అది నాకు మంచి కంటెంట్ వస్తుంది, ప్లస్ నేను టాస్క్ కూడా బాగా ఆడుతున్నా కదా దాని ఎఫెక్ట్, ప్లస్ నిజాయితీగా ఫిజికల్ అవ్వకుండా ఉన్నాను అనే సెన్స్లో అతను నిజంగానే బెలూన్స్లో అన్యాయం జరిగిందని ఫీల్ అయ్యాడు. తర్వాత ఫిజికల్ అవ్వలేదని ఫీల్ అయ్యాడు, మనం మంచిది కదా అని ఫీల్ అయ్యాడు. ఆ టైంలో మనం బిగ్ బాస్ని ఏమన్నా ప్రాబ్లం లేదు, అతనిదే కదా తప్పు, ప్లస్ అంతమంది అన్నారు, వాళ్ళందరూ పాజిటివ్ అయ్యారు బిగ్ బాస్ అన్న వాళ్ళంతా, బాబు గొంగునోడుగా అన్నాడు, వాళ్ళని ఏం చేయలేదు, ఇంకేముందిలే అనేసి ఓవర్ డోస్ పెంచాడు. అక్కడ దెబ్బ తగిలింది. తర్వాత సరికి సోనియా ఏడ్చింది, సీత ఏడస్తానుంది. పాపం సీత ఏందో నాకు అర్థం కాలే, వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఏడస్తానుంది మరి దారుణంగా. అభయ్కి 3 బ్లాక్ రోజెస్ 3 రెడ్ రోజెస్ ఇవ్వాలి, పాజిటివ్ నెగిటివ్ అన్నట్టు చెప్పారు. తర్వాత సార్ అడ్వైజ్ కోసమే ఇస్తాను అనేసి బ్లాక్ రోజెస్ వస్తే విష్ణుకి కొన్ని తెలియకుండా అంటా ఉంటాం మాటలు, అది మాత్రం అనొద్దు అంటే ఓకే అన్నాను. మనకంట మనీ ఆ దోశ మ్యాటర్లు ఉన్నాయి కదా, అట్లాంటి రోడ్లు దూరం బాకరా. తర్వాత సరికి నెక్స్ట్ పృథ్వీకి ఫిజికల్ టాస్క్లో నువ్వు మరీ ఓవర్ ఫిజికల్ అవుతున్నావు, నేను ఫినాలే రోజు చూడాలని నేను ఇందాక చెప్పాను కదా యాక్షన్ రోల్లో నా ఎలిమినేషన్ అప్పుడు, అదొక్కటే కొంచెం తగ్గించుకోరా, అందరూ నిన్ను అంటే అందరూ నీకు అదే పాయింట్ అవుట్ చేస్తారు, ఏళ్ళు చూపిస్తారు, అది చూపించి నీ ఏళ్ళు నీ మీదకి రాకూడదు ఇంకొకసారి వాళ్ళ నుంచి, అది కొంచెం చేంజ్ చేసుకో అని చెప్పాడు. తర్వాత సరికి లాస్ట్ది ఇక రెడ్ రోజెస్ ఇవ్వాలి పాజిటివ్ నిఖిల్. డే 1లో వేరే రకంగా అనుకున్నా సార్, తర్వాత ఎంత కనెక్ట్ అయ్యానంటే కొన్ని సంవత్సరాల నుంచి పరిచయం ఉండేవాడు ఎంత కనెక్ట్ అవుతారో అంత కనెక్ట్ అయ్యాను సార్ అని లాస్ట్లో అలా చెప్పేటప్పుడు కొంచెం ఎమోషనల్ అయ్యాడు <laughs> అనేసి కొంచెం బాధపడ్డాడు. తర్వాత సీతాకు వచ్చేసరికి ఎందుకు ఏడుస్తున్నావు బయటకు వెళ్ళిన తర్వాత కూడా నీకు రాఖీ గడుచుకున్నాడు, నేను వెయిట్ చేస్తూ ఉంటాను నెక్స్ట్ రాఖీ పండగకి నేను బయట కూడా అన్నలాగా ఉంటానని చెప్పి. తర్వాత లాస్ట్ వచ్చి నబీలు సీతకి రెండు ఇద్దరు, నబీలు సోనియా ఇద్దరికి ఇస్తా అన్నది. సార్ సోనియా నాకు క్లోజెస్ట్ ఫ్రెండ్ సార్, నువ్వైనా అక్కడ ఉండాలి, బాగా ఆడుతున్నావు, నిన్ను నేను లేకపోయినా నువ్వు ఉన్నావు అని హ్యాపీగా ఫీల్ అవుతాను చెప్పి నబీలకి చెప్పింది. నాకు బాగా ఫన్నీగా అనిపిస్తుంది. అంటే సార్ మన ఫిజికల్ టాస్క్ ఆడేటప్పుడు సార్ నాకు బ్యాక్ పెయిన్ ఉందన్న, ఇంకెంతకంటే ఆడితే నాకు మళ్ళీ ఎక్కువ ప్రాబ్లం అవుద్ది, రేపు మళ్ళీ నాకు టైటిల్ గెలిచినప్పుడు ఆ కప్పు ఎత్తాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, నేను అంత ఆడినానంట. చాలా ఫన్నీగా అనిందంట. దానికి రే కప్పు కొట్టుతో అప్పుడు ఎత్తడానికి ఏమి ఇబ్బంది లేదు, నువ్వు ఆడు ముందనేసి స్మైల్గా కామెడీగా చెప్పాడు, బాగా అనిపించింది. సో అది ఎపిసోడ్. ఇంత దారుణమైన సండే ఎపిసోడ్ నేను కొన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు చూడలే. చాలా సింపుల్గా అయిపోయింది. ఆ సెట్ కట్టు అనేదైనా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఏదైనా ట్విస్ట్ ఉండేటట్టుగా వాళ్ళు ఫ్రెండ్ కాకుండా వేరే వాళ్ళకి ఇచ్చింటే మనకి వాళ్ళ రైట్ రాంగ్ అని చెప్పగలం. మిగతా దాంట్లో ఏముంది రైట్ రాంగ్ ఏమి లేదు. తర్వాత ఒక టాస్క్ కూడా పెట్టారు దీనికి ముందు, మామూలు నార్మల్ టాస్క్ ఒకటి, అది నాకు చాలా ఫన్నీగా అనిపిస్తుంది. అంటే వాళ్ళ కళ్ళ గంతలు కట్టాలి ఒకరికి, వాళ్ళ ముందుండి అక్కడ వస్తువు కనపడితే వస్తువుని అరిచి ఏదో ఒక రకంగా ఇండైరెక్ట్ చెప్పాలి. మిక్సీ వచ్చింది అనుకో కిర్ర అనేసి డిర్ర అనేసి, అది చాలా ఫన్ జనరేట్ అయింది, చాలా ఫన్ జనరేట్ అయింది. ప్రేరణ అది భయంకరమైన ఫన్ను, అంత ప్రేరణ అంటే అందరిది ఫన్ జనరేట్ అయింది, నిఖిల్ది ఫన్ను బాగుంది ఆ టాస్క్. దాని గురించి ఏం చెప్తాం ఇంకా. సో నామినేషన్స్ గురించి వచ్చేసరికి మాట్లాడుకుందాం. సింపుల్, హౌస్లో 10 మంది ఉన్నారు, 10 కాదురా ఉడల్, 11 మంది ఉన్నారు. ఎస్, 11 మంది ఉన్నారు హౌస్లో. 11 మందిలో క్లియర్గా నిఖిల్ చీఫ్, ఒకే ఒక్క చీఫ్ ఉన్నాడు, నిఖిల్ నామినేషన్స్లో ఉండడు. పక్కన పెడితే ఇంకా 10 మంది మాత్రం ఉన్నారు. 10 మందిలో మీరు గమనిస్తే ఈ వీక్ మొత్తం మీద ఇష్యూలు పెద్దగా లేకుండా టాస్క్లు బాగా ఆడి, అంటే క్లియర్ క్లారిటీ ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో ఒకసారి చూద్దాం. యష్మి ఈ వీక్ ఇష్యూలే లేవు. ఇష్యూలు ఇన్ the sense టాస్క్లు బాగా ఆడింది. ఆ అమ్మాయిని నామినేట్ చేసి పాయింట్అవుట్ చేయడానికి పెద్దగా ఏం రీజన్స్ లేవు. ఆ అమ్మాయి టాస్క్లు బాగా ఆడింది. ఒకటి ఏంటంటే ఒకవేళ సోనియాని ఆవిడని ఫస్టే పిలిచి యష్మిని సోనియాని నామినేట్ చేస్తే మేబీ రివర్స్ సోనియా నామినేట్ చేస్తాం తప్ప నార్మల్గా కానీ ఆవిడ లాస్ట్లో పిలిస్తే ఆవిడ పెద్దగా నామినేట్ చేయడానికి రీజన్సే లేవు ఆవిడ మీద. ఎందుకంటే అంత బాగా ఆడింది యష్మి, పర్ఫార్మెన్స్ బాగుంది. సో యష్మి నామినేషన్స్లో ఉండదని నేను అనుకుంటున్నా. దాని తర్వాత వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ ఎవరున్నారు, మణికంఠ నామినేషన్స్లో ఉంటాడు. తర్వాత వచ్చేసరికి ప్రేరణ నామినేషన్స్లో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసరికి ఆదిత్య గారు ఉంటారు, ఎందుకంటే అసలు నామినేషన్లో రావట్లేదు కాబట్టి. మీకు ఆల్రెడీ ప్రోమో వచ్చింది, ప్రోమోలో నబీల్ ఉన్నాడు, పృథ్వీ ఉండు, సోనియా ఉంది, అక్కడ క్లియర్గా క్లారిటీ వస్తుంది. దాని తర్వాత వచ్చేసరికి ఇంకెవరు ఉన్నారు ఉండకుండా ఉండేది, సోనియా ఒకటి, సోనియా కాదు యష్మి ఉండదు. ఆ లిస్ట్ చెప్తా ఉండండి. యష్మి ఉండదు, ఇంకెవరున్నారు, నిఖిల్ ఉండడు. తర్వాత వచ్చేసరికి నిఖిల్ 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 సీత ఉండదు. సీత ఎందుకు ఉండదంటే సీత పర్ఫార్మెన్స్ చాలా బాగుంది, సీత నామినేట్ చేయదగ్గ రీజన్స్ ఎవరికి లేవు 100%. తర్వాత వచ్చేసరికి విష్ణుప్రియ కూడా నామినేషన్స్లో ఉండవు. ఎందుకు చెప్పమంటారా, విష్ణుప్రియతో కూడా ఎవరికి ఇష్యూ లేవు. ఒక ప్రేరణకి ఇష్యూ ఉంది, ఆ ప్రేరణకి ఇష్యూ ఉంది కాబట్టి ఆ ప్రేరణ ఆ రీజన్తో వేస్తుంది అని నేను అనుకోవట్లా, 100% అనుకోవట్లా. ఎందుకో వేస్తే మాత్రం సింగిల్ నామినేషన్ రీజన్ అని ఏమన్నా ఉండకపోవచ్చు కూడా. ఎందుకంటే ప్రేరణకి ఏదైతే క్యారెక్టర్లెస్ అని ఆవిడ అనింది, ఈవిడ కూడా గయ్యాలి గియ్యాలి పిచ్చిదాన ఏ ఆ బిందుల దగ్గర గొడవలాగా బూతులు ఇద్దరు మాట్లాడుకున్నారు చూసారా, రెండు ఒకరికొకరు అనుకునే. ఈవిడ నామినేట్ చేస్తే దానికి లాజిక్కే లేదు. దోశ విషయం నామినేట్ చేసినా దోశ విషయంలో మణికంఠ అది అనుకుంటుంది, కానీ మణికంఠకి నామినేట్ చేస్తుంది కానీ విష్ణుప్రియకి చేయకపోవచ్చు. కాబట్టి విష్ణుప్రియ, సీత, యష్మి, నిఖిల్ ఉండకపోవచ్చు 100%. మిగతా 7 మంది నామినేషన్లో ఉండొచ్చు. దీంట్లో నిఖిల్కి ఏమన్నా సేవ్ కానీ డైరెక్ట్గా ఎలిమినేట్ సేవ్ చేయడం కానీ డైరెక్ట్గా నామినేట్ చేయమని కానీ ఎవరికైనా ఇస్తే అప్పుడు అతన్ని ఎవరికి చేస్తాడు, <coughs> సీతాని చేస్తాడా లేకుంటే వాళ్ళ టీం మెంబర్స్ కాబట్టి నైన్కాని చేస్తాడో చెప్పలేం. వాళ్ళిద్దరిలో ఒకరిని సేవ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ టీంలో సీత నామినేషన్లో ఉండే ఛాన్సెస్ are very less కాబట్టి సీత ఉండుంటే సీతాని చేసిండేవాడు, ఎందుకంటే రెడ్డికి ఇవ్వలేదని బాధపడుతుంది కాబట్టి. ఇంకా నైన్కా ఒకటే ఉంది కాబట్టి నైన్కా ఒకటే, ఒకవేళ నైన్కా సోనియాలో వాళ్ళిద్దరిలో ఒకరిని సేవ్ చేసే అవకాశం ఉంది. 7 మంది నామినేషన్లో ఉండే అవకాశం ఉంది, మిగతా నలుగురు వెరీ లెస్ ఛాన్సెస్ అనేది నా ఉద్దేశం. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకు తెలిసి నామినేషన్లో ఉండేది 7 మంది: పృథ్వీ, సోనియా, నబీల్, ఆదిత్య ఓం, ప్రేరణ, మణికంఠ, నైనిక. వీళ్ళ 7 మంది నామినేషన్లో ఉండే అవకాశం ఉంది. నిఖిల్కి ఒకవేళ ఆప్షన్ ఇస్తే ఎవరిని సేవ్ చేస్తారో మనం గెస్ చేయడం కష్టం. ఆ తర్వాత వచ్చేసరికి వీళ్ళు 7 మందిలో డేంజర్ జోన్లో ఉండేదైతే ఆదిత్య ఓం గారే గ్యారంటీ. కానీ ఈ వీక్లో పృథ్వీ ఏదైనా మిస్టేక్స్ చేసి పులిహోర యాంగిల్ ట్రాక్లు ఏదైనా స్టార్ట్ చేశారు అనుకోండి, దానివల్ల పృథ్వీ ఆల్రెడీ లీస్ట్లో ప్రతిసారి సేవ్ అవుతుంది కాబట్టి పృథ్వీ ఎలిమినేట్ అయ్యి ఆదిత్య గారు ఏమన్నా పర్ఫార్మెన్స్ ఎక్కువ చేస్తే ఆదిత్య గారు సేవ్ అయ్యే అవకాశం ఉంది. అది ఈ వీక్లో ఈ 7 మందిలో మీకు డేంజర్ జోన్ ఎవరిని ఎవరు అనిపిస్తున్నారు? దాంతోపాటుగా నిఖిల్కి ఈ 7 మందిలో ఛాన్స్ ఇస్తే సేవ్ చేయమని ఛాన్స్ ఇస్తే ఎవరికి సేవ్ చేస్తాడు, మీరు అది కామెంట్ చేయాలి. అది thank you so much. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారా, this is the shortest ever night time review video మన దాంట్లో.